ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి S L P R B Assistant Public Prosecutor పోస్టుల భర్తీకి Notification విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం నలభై రెండు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటలు గంటల వరకు S L P R B dot A P dot gov dot I N వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నలభై రెండు పోస్టులలో నలభై ఒకటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, ఒక పోస్టు లిమిటెడ్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయస్సు రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి నలభై రెండు సంవత్సరాలకు మించకూడదు. S C, S T, B C, non creamy layer అభ్యర్థులకు ఐదేళ్ల వయోపరిమితి సడలింపు ఉంటుంది. దివ్యాంగులకు పది ఏళ్లు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు ఏళ్లు, మాజీ సైనికులకు మూడు ఏళ్లు మరియు వారి సర్వీస్ కాలాన్ని కలిపి వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. విద్యార్హత విషయానికి వస్తే, గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా సబ్జెక్ట్లో బ్యాచిలర్ డిగ్రీ మరియు లా డిగ్రీ ఎల్ఎల్బి లేదా ఇంటర్ తర్వాత ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ లా కోర్సు పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగు నాటికి ఆంధ్రప్రదేశ్లోని క్రిమినల్ కోర్టులలో కనీసం మూడేళ్లు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసి ఉండాలి. దరఖాస్తు రుసుముగా O C, B C, local of A P అభ్యర్థులు రూ. ఆరు వందలు, S C, S T, local of A P అభ్యర్థులు రూ. మూడు వందలు చెల్లించాలి. ఇతర ప్రాంతాల అభ్యర్థులకు కూడా రూ. ఆరు వందలు రుసుము ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు పదకొండున ప్రారంభమై సెప్టెంబర్ ఏడు సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటలు గంటలకు ముగుస్తుంది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ను సందర్శించి దరఖాస్తు రుసుము చెల్లించి అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి ఫామ్ను సమర్పించాలి. అసంపూర్ణ దరఖాస్తులు, గడువు తర్వాత సమర్పించిన దరఖాస్తులు ఆమోదించబడవని గమనించగలరు.